హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరి కోసం మంచి CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న సగం షూట్ చేశాను, మొన్న నైట్ టైంలో సగం షూట్ చేశాను. అదేంటనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేను ఏం చేస్తున్నాను, భోజనాలు అయితే పెట్టేస్తున్నానండి. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 8:30 అవుతుంది. ఇంకా వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పు చాలా బాగుంటుంది. నేను వండిన పప్పు అయితే నాకు చాలా ఇష్టం అండి. అది పప్పులాగా ఉండదు, చారులాగా కూడా ఉండదు, కూరలాగా ఉంటుందండి. గ్యాస్ ప్రాబ్లము, నెక్స్ట్ పప్పుతో తింటే కొంతమందికి తిన్న ఫీలింగ్ ఉండదు, కడుపు నొప్పి రావడం, ఇలాంటివన్నీ. ఇట్లాంటిది కాదు ఈ పప్పు అయితే. పెసరపప్పే కానీ కొంచెం కారం ఎక్కువ వేసుకొని స్పైసీగా చేస్తాను, కూరలాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో పైగా వేడి అన్నం కదా, ఇంకా సూపర్గా ఉంటుంది అండి. నాకు మస్తు ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా పప్పు రైస్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇక్కడైతే భోజనం కొరకు వెయిటింగ్ అనమాట. ఇంకా ఇట్లాంటి వాళ్ళంటే నాకు మస్తు ఇష్టం అండి. ఇట్లా భోజనం పెట్టగానే తీసుకొని తినాలంతే, తిను తిను అని అనడము, తినకపోవడం ఇట్లాంటిది కాకుండా భోజనం పెట్టిగానే వెయిటింగ్ పైనుంచి మంచిగా, అసలు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అండి. మనం చేసిన దానికి, కష్టపడి చేసిన దానికి అదొక సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. ఓకే, మేము చేసినందుకు మంచిగా తీసుకొని తింటున్నాడు అనేది ఒకటి ఉంటుంది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, అలా ఉండాలి బాయ్స్ అంటే. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట. నిన్న సండే కదా, సండే స్పెషల్గా అయితే నేను FishCurry చేస్తున్నాను. అదనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడు ఒకలానే చేశాను, కానీ వండిన ప్రతిసారి మంచి మంచి టేస్ట్ ఉంటుందండి, డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. FishCurry అంటే మసాలాలు గుర్తొస్తాయి. ఫస్ట్ మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేశాను, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసాను, ఎల్లిపాయ ముద్ద వేసాను. ఇప్పుడు నేను వేసాను చూడండి, అది వచ్చేసి ఆనియన్ అనమాట, ఆనియన్ పేస్ట్. ఏం చేశానంటే ఆనియన్స్ గ్యాస్ పొయ్యికి పెట్టి కాల్చాను అనమాట. ఒక 2 చిన్న సైజు ఆనియన్స్ అవి మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని ఇందులో వేసుకున్నాను. కొంచెం ఇందులో కూడా అదొక టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా వేసుకుంటే, కాల్చి వేసుకుంటే, నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకే, తర్వాత ఫ్రెష్ అల్లం పేస్ట్ కొంచెం వేస్తున్నాను. చూసారు కదా, ఇదంతా మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని అల్లం పేస్ట్, ఆనియన్ పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని ఫైనల్గా కొంచెం పసుపు వేసుకుందాము. మసాలాలు అయితే నేను ఫస్టే రెడీ చేసి పెట్టేసుకున్నాను. మెంతులు, జీలకర్ర, నెక్స్ట్ బియ్యం ఇవన్నీ వేయించుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు రైస్ వేస్తానండి నేను. పచ్చి రైస్ ఉంటాయి కదా, మామూలుగా వండుకునే రైస్, అది వేసుకుంటాను. మెంతులు జీలకర్రతో పాటు వేసుకొని వేయించుకుంటాను. వేయించుకుంటే కొంచెం మనకు కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్. సరే, ఇంక ఇక్కడ చూడండి, ఇదంతా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మాడిపోకుండా చూసుకోవాలి. చూడండి, నేను పౌడర్ అంతా ఇందులోకి వేస్తున్నాను. మెంతులు, జీలకర్ర, బియ్యం రైస్ పచ్చి రైస్ ఇదంతా వేయించుకొని మంచిగా పౌడర్ చేసుకొని ఉంచుకున్నాను. ఇందులో పక్కన కొంచెం కొంచెం ఉంచాను అనమాట. ఈ మసాలా పౌడరు, ఎల్లిపాయ ముద్ద కొంచెం, నెక్స్ట్ ఆనియన్ పేస్ట్ కొంచెం పక్కన ఉంచాను. కొన్ని పీసెస్ అయితే తీయాలి, తీసి దాన్ని మ్యారినేట్ చేసుకొని ఈవినింగ్ టైంలో ఫ్రై చేయాలి అండి. అందుకని మళ్ళీ వేరే సపరేట్గా ఏం చేస్తామని చెప్పేసి అందులో మిగిలిచ్చాను. ఓకే, ఇందులో అయితే కారం, మెంతి పౌడర్, ఇది ధనియా పౌడర్ అనమాట. మసాలా ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇదంతా చూసారు కదా. దీన్ని అంతటి కూడా మంచిగా మాడిపోకుండా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, మర్చిపోయి కూడా పెద్దగా పెట్టొద్దండి, మాడిపోయిందంటే అంతే, ఇంకా మసాలాలు వేస్ట్ అయిపోతే టైం వేస్ట్. దీంట్లో కొంచెం కరివేపాకు కడుక్కొని వేసేసుకుందాం, బయట నుంచి తీసుకొస్తాం కదా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చింతపండు రసాన్ని అయితే నేను ఇందులోకి పోసేస్తున్నాను. ముందే నేను ఫిష్ శుభ్రం చేయముందుకే చింతపండు నానబెట్టుకున్నాను. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి, ఫిష్ మార్కెట్కి వెళ్ళి పెద్ద ఫిష్ 2 kg fish అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా నాకు నచ్చిన ఫిష్, నాకు బాగుంది అనుకున్నది ఒక 2 kg ఖచ్చితంగా 2 kg, 2.5, ఒక్కోసారి 3 కూడా తీసుకొస్తాం మేము. అట్లా తీసుకొచ్చుకుంటాం. పెద్దవి తీసుకొచ్చుకుంటేనే బాగుంటుందండి. ముళ్ళులు కూడా అంత అక్కడొకటి అక్కడొకటి ఉంటాయి, ఎక్కువ ఎక్కువ ఉంటాయి. చిన్న ఫిష్కి అయితే మస్తు ముళ్ళులు ఉంటాయి, తినడానికి ఇబ్బంది అవుతుంది. ఓకే, ఇక్కడైతే నేను చింతపండు పులుసు వేసాను, టేస్ట్ కొరకు సాల్ట్ వేసాను. చూడండి, ఇదంతా మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి అయితే కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం మనం. ఇందులో ఇదైతేనే బాగా కలపగలుగుతామండి, ఇదైతేనే టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. ఇది ఈ టైంలోనే అన్నీ చెక్ చేసుకొని మంచిగా వేసుకోవాలి కరెక్ట్గా. తర్వాత ముక్కలు వేసిన తర్వాత కలపలేము, అందులో వేయలేము, ఏం చేయలేము అసలు. ఓకే, చూసారు కదా, కొంచెం సాల్ట్ పట్టింది. సాల్ట్ వేసిన తర్వాత ఫిష్ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము. చాలా బాగా నీట్గా కడిగానండి ఫిష్ అనేది. నాకు ఓపిక ఉన్నా లేకపోయినా మంచి టైం తీసుకొని కడిగేస్తాను అనమాట. ఒక 1 అవర్ కడుగుతాను. అందులో ఒకటి పెద్ద చేప కదా, వాళ్ళే కట్ చేసి ఇస్తారు. బట్ మనం ఏంటంటే వచ్చిన తర్వాత నీట్గా సాల్ట్ వేసి చాకుతోటి మంచిగా గీరుకుంటూ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి అనమాట. ఓకే చూడండి, ఇంకా ముక్కలన్నీ వేసేసాను. కొన్ని పీసెస్ ఏమో పక్కన పెట్టేశానండి. అది వచ్చేసి ఈవినింగ్ టైం ఫ్రై చేస్తాను. ఫ్రై పీసెస్ అయితే ఇంకా బాగుంటాయి. సరే, ఇది చూసారు కదా, ఈ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా నలిగిపోకుండా విరిగిపోకుండా ముక్కలన్నిటికీ ఇట్లా కలిపేసుకుందాము.
చూడండి, ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. అసలు నేను ఇంత మించి అసలు కలపనండి. ఇంకంతే, ఇక మూత పెట్టేసుకుందాము. ఇదే ఉడికిపోతుంది మంచిగా. లో ఫ్లేమ్లో అయితే మంచిగా ఉప్పు, కారం, మసాలాలు, పౌడర్స్ అన్నీ కూడా పీసెస్కి పడతాయి. ముక్కలు తెల్లగా లోపల తెల్లగా ఉంటాయి కదా కొన్ని, అట్లా ఉండకుండా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఓకే, చూసారు కదా, ఇంకా మంచిగా ఉడికింది పర్ఫెక్ట్గా. నా కూర అయితే చాలా మంచి స్మెల్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితేనే బాగుంటుందండి. మళ్ళీ ఈ కూర నైట్ టైంలో తినాలి అంటే నాకు ఎందుకో నచ్చదు. అది మళ్ళీ వేడి చేసుకొని వేడన్నంలో వేసుకొని తినడమే ఇష్టం అండి, అట్లనే బాగుంటుంది. మళ్ళీ చలన్నంలో చలికూర వేసుకొని తింటే అస్సలు బాగుండదు టేస్ట్. ఉదయం ఉన్న నైట్ ఉండదు అన్నమాట. ఎప్పటికప్పుడు వండేస్తాను నేను రైస్ అయితే. FishCurry వండినప్పుడు అంటే రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వండేసుకుంటాము. ఫిష్ కర్రీలోకి రైస్ అనేది వేడిగా ఉంటేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అన్నం అయితే పెట్టించాను. టైం వచ్చేసి 12 అయింది. ఇంకా ఇక కర్రీ అయితే వేసేస్తున్నాను అనమాట. మంచిగా ఉడికిందండి పర్ఫెక్ట్గా. అయితే చాలా బాగా నచ్చుతుంది చేపల కూర. నేనైతే బాగా వండుతానండి, మంచిగా అనిపిస్తుంది నాకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మా సండే వీడియో అయితే. SundaySpecial మేము ఫిష్ తెచ్చుకొని వండుకొని హ్యాపీగా తినేసాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.